మీరు ఏదైతే క్రీడల్లో స్ఫూర్తిగా తీసుకొని, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని, మేము కూడా ఎందుకు ఆడొద్దు అని చెప్పి ముందుకు పోయి ఆడి, మంచి ఆటల్లో ప్రతిభ చూపి, మరి ఏ క్రీడాకారులతో ఎక్కువ మంది స్నేహం కూడా, ఫలాని వ్యక్తి బాగా ఆడతాడు అని చెప్పి ఏ రకంగా అయితే వారికి గ్రామీణ ప్రాంతాల నుంచి చూస్తుంటారో, ఆ రకంగా కూడా మీరు మంచిగా రాణివ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడ ఈ 40 టీంలకు దాదాపు చాలా మంది స్పాన్సర్ చేసి, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కూడా మీడియా ద్వారా ప్రపంచానికే అన్ని ప్రాంతాలకు తెలియజేయడానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి మన బాలరాజు గారు, అదేవిధంగా గొడుగు నరసయ్య గారు, మరి స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు మామిడి రాజు గారు, అందగిరి వినయ్ కుమార్ గారు, కొత్త శ్రీనివాస్ రెడ్డి గారు, మిగతా వేదిక ఉన్నటువంటి వివిధ అంటే మండలాల నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు కూడా ఇంకా కూడా ఎక్కడైతే క్రీడలు జరిగినప్పుడు తప్పకుండా ఆ క్రీడల్లో పాల్గొని మీ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మీ యువకులు ఉన్నటువంటి సత్తా క్రికెట్ ద్వారా తెలియజేయాలని తెలియజేస్తూ, మరి క్రికెట్ అనేది ఇంతకుముందు కబడ్డీ ఎక్కువ ఉండే క్రేజు, ఈ రోజుల్లో క్రికెట్ క్రేజ్ ఎక్కువ ఉంది. మరి ప్రపంచంలోనే ఎక్కువ మంది ఎక్కడైతే క్రికెట్ ఆడుతున్నారంటే అక్కడ వందల మంది చూడడానికి పోతున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా ఎక్కడైతే నేషనల్ గేమ్లు కావచ్చు, ఇంటర్నేషనల్ గేమ్లు కావచ్చు, ఆ గేమ్లు ఆడుతున్నప్పుడు కూడా చాలా మంది అభిమానులు పెరుగుతారు. మరి మీరు కూడా ఆ రకంగా ఆటల్లో రాణించి మీ అభిమానం పెంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి జీవితంలో క్రీడలు అనేది చాలా ముఖ్యం. ఈ క్రీడల ద్వారా అనేక రకాలుగా ఉన్నటువంటి స్నేహితులు పెరుగుతారు, స్నేహితులు పెరుగుతుంటారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి మీకు అభిమానులు పెరుగుతారని చెప్పి తెలియజేస్తూ, మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి మా ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ వారికి, అదేవిధంగా ఇల్లంతకుంట టెన్నిస్ క్రికెట్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.